అందరికీ నమస్కారం, మా ఛానల్కి అయితే తిరిగి స్వాగతం. మీరు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న కమల్ హాసన్ మరియు మణిరత్నం సినిమా కాంబినేషన్లో వచ్చిన thug life cinema జ June five two thousand twenty five అయితే రిలీజ్ అయింది. ఎన్నో అంచనాల మధ్య ఈ సినిమా అయితే రిలీజ్ అయింది. దీని గురించి అయితే మనం డీటెయిల్గా చెక్ చేసుకుందాం. నేరుగా అంకెల వద్దకు వెళ్తే అయితే థగ్ లైఫ్ అయితే మొదటి రోజు బలంగా ప్రారంభమైంది. అన్ని భాషల్లో సుమారు పదిహేను పాయింట్ ఐదు కోట్ల నెట్ వసూలు అయితే చేసింది ఫ్రెండ్స్. మంచి ఆరంభం మంచి ఆరంభం కదా అని అనుకున్నారు, కానీ రెండో రోజు అయితే మొత్తం మొత్తం డిఫరెన్స్ అయితే అయిపోయింది. శుక్రవారం జూన్ ఆరో రోజు ఈ సినిమా గణనీయ చాలా డౌన్ అయితే అయిపోయింది. సుమారు ఏడు ఏడు పాయింట్ ఐదు కోట్ల నెట్ వసూలే చేసింది. ఇది మొదటి రోజుతో పోల్చుకుంటట్టయితే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగా డౌన్ అయిపోయిందని అనుకొని చెప్పుకోవాలి. దీంతో రెండు రోజుల్లో మొత్తం వసూలు ట్వంటీ త్రీ క్రోర్స్ నెట్స్ అని చెప్పాలి. పెద్ద షేర్లతో వచ్చే సినిమాకి అయితే ఖచ్చితంగా చాలా తక్కువ అని చెప్పుకోవాలి. మరియు ఈ పతనం ఎక్కువ ఎక్కడి నుంచి వచ్చిందంటే తమిళ నుంచి ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్తో పర్వాలేదు అనిపించిన తమిళ మార్కెట్లో ఈ సినిమా చాలా కష్టపడింది అనుకొని అయితే చెప్పాలి. హిందీ వర్షన్లో అయితే చాలా తక్కువ ఆక్యుపెన్సీ అవుతుంది. Six point five percent occupancy ఉందంటే హిందీలో ఈ మూవీకి అయితే ఏమాత్రం బజ్ అయితే లేదు, అసలు ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. తెలుగులో కొంచెం పర్వాలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే తెలుగులో కొద్దిగా కమల్ హాసన్కి అయితే మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి కొద్దిగా పర్వాలేదు. ఇంకా ఈ తగ్గ లైఫ్ కర్ణాటకలో విడుదలకైతే నిషేధం ఉంది, అది మీకు తెలిసే కదా. కన్నడ గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం వల్ల ఇదైతే జరిగింది. ఇది కూడా ఈ కలెక్షన్స్కి కొంచెం డిప్ అయిందని అనుకో చెప్పుకోవాలి. ఈ నిషేధం మొత్తం వసూళ్ళ మీద కీలకమైన ఈ కర్ణాటక నుంచి కలెక్షన్స్ వచ్చేటివి, అది డౌన్ అవడం వల్ల ఈ మూవీ కలెక్షన్స్ మీద అయితే చాలా ఎఫెక్ట్ అయితే పడ్డది అనుకుని అయితే చెప్పుకోవచ్చు మనం. ఇంకా మరి ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే థగ్ లైఫ్ యొక్క రెండు రోజుల కలెక్షన్స్ మొత్తం ఇరవై రెండు కోట్లను హిందీ చిత్రం హౌస్ఫుల్ దాని మొదటి రోజు మాత్రం వసూలు చేసిందంటే అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్లో ఉందనుకొని. ఇంకా మనం ఇప్పుడు ఈ ప్రజల తీర్పు గురించి మాట్లాడుకుందాం. థగ్ లైఫ్ అయితే విమర్శకుల నుండి అయితే అంటే క్రిటిక్స్ నుంచి అయితే మిశ్రమ స్ప అంటే డివైడ్ టాక్ అయితే వచ్చింది అనుకొని చెప్పుకోవాలి. కొంతమంది బాగుందని, కొంతమంది బాగోలేదని. మరి పబ్లిక్ టాక్ ఎలా ఉందనో ఇది కూడా ఒకవేళ ఒకవైపు మిక్స్డ్ టాక్ ఉందనుకొని చెప్పుకోవాలి. పబ్లిక్ నుంచి చాలామంది ప్రేక్షకులు ఏమంటారు అంటే ఈ కమల్ హాసన్ యాక్టింగ్ అయితే చాలా బాగుంది, మూవీ యొక్క కా బా విజువల్ ఎఫెక్ట్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ బాగుంది, భారీ స్థాయి మరియు మణిరత్నం యొక్క టేకింగ్ కూడా చాలా బాగుంది అనుకొని అయితే చెప్పుకోవాలి. కాకపోతే స్టోరీ కొద్దిగా స్లో అవ్వడం వల్ల ఆడియన్స్ని అయితే ఆకట్టుకోలేకపోయింది అనుకుని అయితే చెప్పుకోవాలి. ఫస్ట్ డే నుంచి ఫస్ట్ డే నుంచి పోల్చుకుంటే అయితే సెకండ్ అయితే చాలా వరకు డిప్ అయింది అనుకొని చెప్పాలి. స్టోరీ సెకండ్ హాఫ్ కొద్దిగా బాగాలేకపోవడం వల్ల అది కూడా కొద్దిగా ఆడియన్స్ మీద అయితే ఎఫెక్ట్ చూపింది అనుకొని అయితే చెప్పుకోవచ్చును. ఇది చాలామందికి సానుకూ బాగుంది, కాకపోతే కానీ చాలామందికి అయితే డివైడ్ టాక్ ఎక్కువ ఉంది. ఓన్లీ కమల్ హాసన్ ఫ్యాన్ అయితేనే ఎక్కువ చూస్తున్నారు, మిగతా ఆడియన్స్ నుంచి అయితే అంత రెస్పాన్స్ అయితే లేదనుకొని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక మనము సర్వసాధారణమైన ఫిర్యాదులు ఏమైనా ఉన్నాయంటే, అంటే దీని గురించి ఏమైనా డ్రాబ్యాక్స్ నెగటివ్స్ ఏమున్నాయంటే, ఈ కథ చాలా డల్ కథ అని, దాన్ని బాగా సాగదీసిరని, నిస్స స్క్రీన్ ప్లే కూడా చాలా డల్గా ఉందని అయితే చాలామంది ప్రేక్షకులు మొదటి ఫస్ట్ హాఫ్ చాలా బాగుందని అనిపించినా కానీ సెకండ్ హాఫ్ అయితే ప్రేక్షకులను అంచనాలను ఏమాత్రం అందుకోలేకపోయింది. మణిరత్నం యొక్క ఇంతకుముందు సినిమాలు ఉన్నంత లెవెల్ అయితే ఈ మూవీ అయితే లేదు. నాయకంతో పోల్చుకుంటే అయితే అస్సలు పోలికే లేదని. మరి త్రిష కృష్ణ త్రిష గారి యాక్టింగ్ ఎలా ఉందంటే ఆమె పాత్ర చాలా తక్కువ ఉందనుకో, అంటే ఈ స్క్రీన్ స్పేస్ అయితే అంత లేదనుకొని చెప్పుకోవాలి. మరి ఆమె ఆమె లెవెల్కి అయితే అంత యాక్టింగ్ కూడా అంత ఆకట్టుకోలేకపోయిందని అనుకొని చెప్పాలి. ఆడియన్స్ అయితే చాలా డిసప్పాయింట్ అయిపోయారు అనుకొని చెప్పుకోవచ్చు ఆమె యాక్టింగ్తోని. ప్రాజె మొదటి భాగం కానీ మొదటి భాగమైన కానీ తర్వాత ప్రీ ప్రొడక్షన్ సమయంలో కూడా చాలా వరకు దుల్కర్ సల్మాన్ మరియు వంటి వాళ్ళకి కూడా అంత స్క్రీన్ స్పేస్ ఇవ్వలేదని ప్రేక్షకుల నుంచి అయితే డివైడ్ టాక్ వచ్చింది. కొంతవరకు నెట్ నెట్లో కూడా అంత ఆదరణ అయితే కనిపిస్తలేదు. ఇది థగ్ లైఫ్ యొక్క ఆక్యుపెన్సీ రేట్ సూచిస్తుందంటే రెండో రోజు అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పతనము. ఏ ఏ బ ఏ పెద్ద బడ్జెట్ సినిమాకైనా ఇది చాలా ఆందోళనకర ఆందోళన కలిగించే విషయం అని అయితే మనం చెప్పుకోవచ్చు. కమల్ హాసన్ మరియు మణిరత్నం వంటి దిగ్గజ డైరెక్టరు యాక్టర్స్ నుంచి ఈ మూవీ అయితే ఎక్స్పెక్ట్ చేయలేరు. ప్రేక్షకులను అంచనాలను మాత్రం ఏమాత్రం అడ అందుకోలేకపోయిందని అయితే చెప్పుకోవచ్చు మనం. ఇప్పుడు ఈ కీలకమైన పరీక్ష, ఇప్పుడు దీనికి ముందున్న పరీక్ష ఏంటంటే కనీసం ఈ వారాంతంలో ఏమన్నా పికప్ అయితే శని ఆదివారంలో ఊపందుకుంటే ఏమన్నా పెట్టుబడి రాగల రాబట్టుకోగలుగుతుంది. మౌత్ టాక్ వల్ల ఈ క్రిటిక్స్ వల్ల ఇది కూడా సాధ్యమయ్యే సూచనలు అయితే ఏమనిపిస్తలేదు. ఇది ఇండియన్ టూ కన్నా చాలా వే బాగలేదని అనుకుంటారు. మీ బాగా చాలా లాసెస్ అయితే చాలా హెవీగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. థగ్ లైఫ్ గురించి మీ ఆలోచనలు ఏమిటో, మీరు ఈ సినిమా చూసారా? చూస్తే మీకు ఏమనిపించింది? ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయకపోతే మాత్రం మీ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.